Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈజీ ప్రాసెస్లోనే ఇంట్లో ఇలా తయారు చేసుకోండి. ముందుగా 400 గ్రామ్స్ రైస్ తీసుకొని ఇలా అన్నం వండుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. 100 గ్రామ్స్ బోన్లెస్ చికెన్ తీసుకొని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు చెంచా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 table spoon cornflour, 1 table spoon maida వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇవంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. కార్న్ఫ్లోరు, మైదా, ఉప్పు, కారం అన్నీ ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకుంటే చాలు. ఇప్పుడు మూత పెట్టి దీన్ని 10 నిమిషాలు పక్కన పెట్టాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లేదంటే ముక్క ఉడకదు, లోపల పైన మొత్తం మాడిపోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా వేరే సైడ్ ముక్కల్ని తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్కి కలర్ రావాలంటే మీరు కార్న్ఫ్లోర్ కలుపుకునేటప్పుడే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే బాగా రెడ్ కలర్లో కనిపిస్తాయి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతా చికెన్ పీసెస్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మొత్తం చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని నేను 3 ఎగ్స్ ఇలా బీట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఎగ్స్ని మొత్తం చుట్టూ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మొత్తం చిన్న చిన్న పీసెస్గా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ కలర్ కంపల్సరీ చేంజ్ అవ్వాలి, లేదంటే కొద్దిగా స్మెల్ వస్తుంది. ఇందులోనే ఇప్పుడు ఒక చిన్నది క్యారెట్, కొద్దిగా క్యాబేజీ, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక half table spoon red chilli sauce, 1 table spoon vinegar, 1 table spoon soya sauce. ఈ సాసెస్ మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల వరకు రైస్ మొత్తం కలుపుకోవాలి. మీకు సాసెస్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కానీ సాసెస్ వేస్తేనే బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసిన టేస్ట్ వస్తుంది. నాకు ఇక్కడ ఆయిల్ సరిపోలేదు, అందుకని ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. మీరు చూసి యాడ్ చేసుకోండి సరిపోకపోతే. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.